ఈరోజు సంకటహర చతుర్థి. సంకటహర చతుర్థి ముడుపు ఎలా కట్టాలి చూద్దాము. తెల్లటి క్లాత్ కానీ రెడ్ కలర్ క్లాత్ కానీ కొత్తది ఒకటి తీసుకొని, జాకెట్ పీస్ కానీ తీసుకొని 5 గుప్పెళ్ళు బియ్యము లేదా ఒక డబ్బా బియ్యం మీద ఒక గుప్పెడు బియ్యము తీసుకొని 5 కాయిన్స్ కానీ 9 కాయిన్స్ కానీ పెట్టేసి ముడుపు కట్టాలి. ఇంకా పసుపు కొమ్ములు కానీ తాంబూలం కానీ అలాంటివి ఏమన్నా పెడితే పురుగు వచ్చేస్తాయి. ఓన్లీ కాయిన్స్ బియ్యంతో ముడుపు కట్టాలి. తర్వాత పొడిగా ఉండే పసుపు కుంకుమ పెట్టాలి. అక్షంతలు, పూలు, స్వామివారి స్తోత్రం చదువుకుంటూ, వినాయక స్తోత్రం చదువుకుంటూ గరికపాసలు సమర్పించాలి. మనస్ఫూర్తిగా చేయాలి. బెల్లము, పాలు, మన ఇంట్లో ఫ్రూట్స్ ఏవైనా నైవేద్యంగా సమర్పించవచ్చు. మనం మనస్ఫూర్తిగా పూజ చేశాక, మన కోరిక నెరవేరాక ఆ బియ్యం తీసి ఉండ్రాళ్ళుగా కానీ, రవ్వలా చేసి ఉండ్రాళ్ళలా కానీ, లేదా బెల్లం వేసి పొంగల్లా కానీ ప్రసాదంగా తయారు చేసి ఒక నలుగురికి పంచాలి. తర్వాత అవి కాయిన్స్ గుడిలో వేయడం కానీ లేదా గుడిలో అయ్యవారికి కానీ తాంబూలంలో పెట్టి వాయనంలాగా ఇచ్చేస్తే సరిపోతుంది. అంతే అండి. మనస్ఫూర్తిగా చేయాలి పూజ. చాలా సింపుల్గా ఉంటుంది, మనస్ఫూర్తిగా చేయాలి, అంతే. నా వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.